ఇప్పుడు మనం సామాన్య ప్రశ్న ఔర్ ఉత్తర్ కా బారే మే సీకెంగే. సామాన్య ప్రశ్న ఔర్ ఉత్తర్ కా బారే మే సీకెంగే అంటే సామాన్యమైన ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందాం. క్యా హువా ఏమైంది? కుచ్ నహీ ఏమీ లేదు, ఏమీ కాలేదు. క్యా మై జాసక్తి హూ. అదే గాని డాక్టర్ వెంకీ అయితే ఏమనేవాడు? క్యా మై జాసక్తా హూ అని చెప్పనేవాడు. అమ్మాయి కాబట్టి ఏమంది? క్యా మై జాసక్తి హూ. హిందీలో రెండు వాక్యాలుంటాయి. ఆడోళ్ళు మాట్లాడితే ఒక రకంగా, మగోళ్ళు మాట్లాడితే ఒక రకంగా. అమ్మాయి ఇప్పుడేమంది? క్యా మై జాసక్తి హూ, నేను వెళ్ళొచ్చా? అదే అబ్బాయి చెప్పాడనుకో, క్యా మై జాసక్తా హూ, నేను వెళ్ళొచ్చా? ఏముండదు, తెలుగులో ఏ తేడా ఉండదు. హిందీలో మాత్రం జాసక్తి అమ్మాయి, అబ్బాయి జాసక్తా. అదే అబ్బాయి. అన్ని చోట్ల కూడా రెండే రెండు రకాలుంటాయి. ఆడోళ్ళు మాట్లాడారా, మగాళ్ళు మాట్లాడారా, ఓకేనా? స్త్రీలింగం పురుషలింగంలో ఆ తేడా ఉంటుంది. సో ఇప్పుడు అమ్మాయి అనుకోండి, మై కార్యం అని చెప్పంటుంది, నేను తింటున్నా అని చెప్పంటుంది. అబ్బాయి అయితే మై కారాం అని చెప్పంటాడు, అంటే తింటున్నాను అని చెప్పంటాడు. తెలుగు చూడండి, రెండింటికి ఒకటే, కానీ హిందీకి మాత్రం ఆ తేడా ఉంది. అది అందుకని ఈ ఒక్క తేడాని గుర్తుపడితే హిందీ సులభంగా మాట్లాడవచ్చు. ఆవశ్య అంటే తప్పకుండా. అమ్మాయి ఏమంటుంది ఇప్పుడు? క్యా ఆప్ ఆయింగే అని చెప్పంటుంది. ఏమండి వస్తారా, మీరు వస్తారా అని చెప్పి అడుగుతుంది. నా డైలాగ్ ఏంటి? నహీ. నహీ అంటే రాను.
समझ में आया मैं क्या बोल रही हूँ?
అమ్మాయి ఏమంది ఇప్పుడు? సమజ్ మే ఆయా మే క్యా బోలా, మీకు అర్థమైందా నేనేమన్నాను, నేనేం చెప్పాను? తోడా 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 తోడా, కొంచెం కొంచెం అర్థమైంది. క్యా బాత్ హై, క్యా బాత్ హై, ఏంటి విషయం, ఏంటి పనేంటి, మాటేంటి?
क्या बात है? क्या तुम्हें मालूम है?
క్యా తుమే మాలూమ్ హై అంటే నీకు ఈ విషయం తెలుసా?
वे मियाँ बीवी को झगड़ा हुआ।
వే మియా బీవీకో జగడా హువా అంటే ఏంటి? మియా బీవీ అంటే మొగుడు పెళ్ళాం. మియా మొగుడు, బీవీ పెళ్ళాం. మియా బీవీకో జగడా హువా, వాళ్ళిద్దరికి తగాదు వచ్చింది, గొడవ వచ్చింది. క్యా హువా అన్నప్పుడు ఏమైంది, క్యా హువా ఏమైంది.
वो औरत तलाक मांग रहे।
అమ్మాయి ఏమంటది? వా ఔరత్ తలాక్ మాంగరే, ఆమె విడాకులు అడుగుతుంది. తలాక్ అంటే ఏంటి? విడాకులు అడుగుతుంది.
कुछ विशेषण है?
క్యా సమాచార్, ఏంటి విషయం? అమ్మాయి ఏమంది? కుచ్ నహీ, ఏమీ లేదు. క్యా ఐసా క్యూ, అలా ఎందుకయింది?
शायद कुछ होने वाले हैं।
అమ్మాయి ఏమంటుంది? షాయద్ కుచ్ హుయా హోగా అని చెప్పి అంటుంది. ఏమో అయ్యుండుద్ది, బహుశా. షాయద్ అంటే బహుశా. షాయద్ కుచ్ హుయా హోగా, ఏమో అయి ఉంటది అని చెప్పింది ఆ అమ్మాయి. ఠీకే చోడ్దో, సరే వదిలే.